హాయ్ అండి, ఎంతో ఆరోగ్యకరమైన jonna laddu. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు జొన్నల్ని తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి 4 గంటల పాటు నానపెట్టుకోవాలి. 4 గంటల తర్వాత వాటర్ వంపేసి జల్లెడలో వేసి వాటర్ని డ్రైన్ చేసి పొడి క్లాత్ మీద 4 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. 20 నిమిషాలు టైం పడుతుంది. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో అరకప్పు పల్లీలు వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇదే ప్యాన్లో పావు కప్పు నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఈ మిశ్రమంలో నుంచి 2 స్పూన్లు జొన్న పిండిని మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు బెల్లం తురుముని వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమంలో వేసుకోండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు కప్పు నెయ్యిని వేడి చేసి ఇందులో వేసి అంతా కలిసేలా బాగా కలిపి లడ్డూలాగా చుట్టుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫుల్ వీడియో లింక్ రిలేటెడ్ వీడియోలో పెడుతున్నాను, చెక్ చేయొచ్చు.